Hello viewers, welcome to R V Roopa's world. ఈరోజు మా కాలేజ్లో ఈ కాక్టస్ ప్లాంట్కి ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. చూడముచ్చటగా అనిపించింది, వెంటనే క్లిక్ అనిపించాను. ఇది ఒక బాల్ లాగా కాక్టస్ ప్లాంట్స్ అనేవి వెరైటీగా చూడడానికి చాలా బాగుంటాయి కదా. ఇంకా దానిపైన ఫ్లవర్స్ రావడం వల్ల ఇంకా చాలా బ్యూటిఫుల్గా అయితే కనబడుతున్నాయి. ఇంకా ఎల్లోయిష్ కలర్లో దీనికి బాల్ పైన ఒక ఫ్లవర్ని గుచ్చినట్టుగా అయితే ఉంది. ఒక చిన్న ప్లాంట్ని, చిన్న బాల్ షేప్లో ఉన్నటువంటి ప్లాంట్ని పెట్టారు. దీనికి ఇదైతే చాలా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా పక్కన పిలకల్లాగా వచ్చేసి అవి కూడా ఇట్లా రౌండ్గా అయిపోయి ఇంకా ఎక్కువగా ఇది స్ప్రెడ్ అవుతుంది. చూడండి, చాలా బాగుంది. ఇంకా దీన్ని మనం స్ప్రెడ్ చే వేరే కుండీలోకి మార్చుకుంటే ఇంకొక మొక్కగా పెరుగుతాయి. ఇలా మనం ఒకదాని నుండి ఒకటి ఈ కాక్టస్ ప్లాంట్స్ని అయితే పెంచుకోవచ్చు. ఎల్లో కలర్ ఫ్లవర్లో చిన్న కీటకం అయితే నెక్టార్ని సక్ చేస్తుంది చూసారా, అంటే మకరందాన్ని తీసుకుంటుంది ఫ్లవర్లో ఉన్నటువంటిది. ఇలా దగ్గర నుండి చూస్తే ఈ షడ్భుజాకార గుంటలు గుంటలుగా చూడడానికి అయితే చాలా బాగుంది, కానీ ముట్టుకోవడానికి అయితే కష్టము. ఇంకా ఇంకా ఒక కుండీలో ఇలా వెరైటీగా ఇంకొక మొక్క కూడా ఉంది చూడండి. ఇది కూడా చూడటానికి అసలు డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇవన్నీ పిలకలు, దాని నుండి వచ్చినటువంటి పిలకలు. ఫస్ట్ ఒకే ఇట్లా చిన్నగా షేప్లో ఉన్నటువంటి రౌండ్ షేప్లో ఉన్నటువంటి మొక్క ఇది. దానికి చుట్టూ మళ్ళీ పిలకలు ఈ విధంగా వచ్చాయి. ఇలా ఒక పువ్వు షేప్లో అయితే ఉంది మొక్క అంతా, ఒక ఫ్లవర్ షేప్లో అయితే కనబడుతుంది. అయితే దీనిలో రెండు మొక్కలు జేడ్ ప్లాంట్ ప్లాంట్ కూడా ఉండడం వల్ల చూడండి ఇది ఇలా అయితే వచ్చేసింది. ఎక్కడ కనుపుందో అక్కడ నుండి ఒక పిలక అయితే పుట్టుకొచ్చేసింది. చూసారా ఎంత బాగుందో చూడడానికి. ఇది పెరుగుతుంటే ఇంకా ఇంకా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఇప్పుడిప్పుడే ఇలా చిన్న చిన్న పిలకలు వచ్చేస్తున్నాయి, చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇంకా ఇళ్ళల్లో ఇలాంటి కాక్టస్ మొక్కలు మనకు డెకరేటివ్ ప్లాంట్స్గా పనిచేస్తాయి. ఇండోర్ ప్లాంట్స్గా కూడా మనం పెంచుకోవచ్చు. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి. ఇంకా ఈరోజు ఈ రెండు కొత్త మొక్కలు అయితే మీకు చూపిస్తున్నాను. కాక్టస్ ప్లాంట్స్ ఇవి. ఇవి మా కాలేజీలో ఉన్నటువంటి బాటనీ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఇంకా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇట్లా సైడ్ నుండి ఎటువైపు నుండి తీసినా కూడా చాలా బాగుంది చూడ్డానికైతే. ఎటు సైడ్ చూసినా కూడా ఒక ఫ్లవర్ షేప్లో అయితే కనిపిస్తుంది మనకి. ఇలా బ్యూటిఫుల్ అంటే నేచర్లో ఎన్నో బ్యూటిఫుల్ థింగ్స్ అయితే ఉన్నాయి. వాటిని చూసి అయితే ఆనందించండి. Thank you for watching.